Hi hello welcome back to Pink and White Boutique so present stock అయితే వచ్చిందండి ఇంకా నేను ఏం సర్దను కూడా సర్దలేదు బట్ మార్కెట్లో ట్రెండ్ అవుతున్న spacesilk sarees అయితే మన ముందుకు వచ్చేసినాయి సో నేను వేర్ చేసిన శారీ కూడా అదే వీడియో పోస్ట్ చేయకపోతే కనుక ఇక్కడ మీకు మళ్ళీ నేను వీడియో చేసేసరికి కూడా శారీస్ ఉండవు సో అందుకని నేను ఫాస్ట్గా వీడియో చేసి మీకైతే చూపిద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేసాము సో అర్థమైపోతుంది చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే ఈజీ టు వేర్ కంటే కూడా మన దగ్గర ఈ spacesilk sarees అయితే చాలా అంటే చాలా రీజనబుల్ అండ్ చాలా లెస్ ప్రైస్లో ఉంది సో మీరే ఎందుకు అట్లా ఇస్తున్నారు అని కూడా అడగచ్చు ఎందుకంటే minor damage if in case రావచ్చు రాకపోవచ్చు ninety nine point nine percent అయితే రాదు అండి డ్యామ్ షూర్ అండ్ ఇంకొకటి ఏంటంటే five to five and half meters ఉంటుంది కంపల్సరీ ఉంటుంది మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే నేను చెక్ చేసి చెప్తాను కూడా ఫైవ్ మీటర్స్ ఉందా ఫైవ్ అండ్ హాఫ్ ఉందా డ్యామేజ్ ఉందా లేదా సో ఎవ్రీథింగ్ కూడా నేను చెక్ చేసి మీకు డెలివరీ అయితే చేసేస్తాను నేను సో దీంట్లో మనం కలర్స్ చూస్తున్నట్లయితే so same as it is నేను ఏ శారీ అయితే వేర్ చేసుకున్నానో అదే శారీ అనమాట so up to five to five and half meters అయితే ఉంది నేను కట్టుకున్న శారీ కూడా జస్ట్ ఫైవ్ మీటర్స్ శారీ అండి సో నాకు ఫోర్ ప్లీట్స్ వచ్చినాయి అండ్ పల్లు కూడా ఇక్కడ వరకు వచ్చేసింది సో సరిపోతుంది ఇన్ కేస్ మీకు సరిపోలేదు అంటే కూడా ఒక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఆఫ్ మనం క్రేప్ కానివ్వండి ఏదైనా క్లాత్ కూడా మనం స్టార్టింగ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు దీనికోసం మనం వేలు వేలు పెట్టి ఎక్కువ ఖర్చు పెట్టి ఆ spacesilk తీసుకోలేము అనుకునే వాళ్ళ కోసం మాత్రమే మన ఈ spacesilk ప్రజెంట్ నేను వేర్ చేసిన సేమ్ శారీ లాంటిది సేమ్ కలర్ అండి సో మీకు దీంట్లో నేను డ్యామేజ్ అంటే ఎలా ఉంటుందో let me explain so minor చెప్పాను కదా ఈ శారీకి వచ్చేసరికి డ్యామేజ్ ఏంటంటే ఇక్కడ కోర్ ఉంది కదండి సో ఎక్స్ట్రా అంటే ఇది ఫినిషింగ్ అనేది రాలేదన్నమాట సో కోర్ అనేది ఎక్స్ట్రా ఇచ్చారు సో వీడియోలో పర్ఫెక్ట్ కనిపిస్తుందో లేదో ఇలా అన్నమాట సో కోర్ అనేది ఫినిషింగ్ లేదు సో మనమే కట్ చేసేసుకోవచ్చు అండ్ మీరు ఫ్రాక్స్ ఏమైనా స్టిచ్ చేసుకున్నా కానీ ఇవి అట్లీస్ట్ రాను కూడా రావు లైక్ ఇట్లా ఇలాంటి పీసెస్ కాబట్టి మనకి చాలా అంటే చాలా మార్కెట్లో sixteen hundred two thousand three thousand above ఉన్న ఈ spacesilk sarees మన స్టోర్లో మన పింక్ అండ్ వైట్ స్టోర్లో వచ్చేసి just six ninety nine free shipping so late చేయకుండా వీటిలో కలర్స్ అయితే చూసేద్దాం మీకు విత్ బ్లౌజ్ కావాలన్నా కానీ అవైలబుల్ అండి సేమ్ బ్లౌజ్ పీస్ కూడా మన దగ్గర సో బ్లౌజ్ వచ్చేసి పర్ మీటర్ సిక్స్ ఫిఫ్టీ పడుతుంది మీకు వన్ మీటర్ అయినా కానీ మనం కొరియర్ చేస్తాం ఫ్యాబ్రిక్ కూడా మీటర్స్లో సో మీకు సేమ్ విత్ బ్లౌజ్ కావాలన్నా ఉంది మన దగ్గర వితౌట్ బ్లౌజ్ ఓన్లీ శారీ అయినా కానీ six ninety nine free shipping so late చేయకుండా వీటిలో కలర్స్ చూసేద్దాం ఇది వచ్చేసి సీ బ్లూ అండి అండ్ నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ అండ్ ఇది Krishna blue and dark gold wine shade and bottle green and purple And peach colour and wine colour. And ఇది వచ్చేసి గోల్డ్ విత్ పింక్ షేడ్ అండి, మీకు కనిపిస్తుండొచ్చు. One type of different gold shade ఇది, gold with pink mixing. And next వచ్చేసి కృష్ణ బ్లూ. అండ్ వైన్ కలర్లో అయితే చాలా పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ సేమ్ నేను వేర్ చేసిన లాంటి కలర్ వన్ మోర్.